కామారెడ్డి జిల్లా కలెక్టర్ కార్యాలయం ప్రజావాణిలో సంగమేశ్వర గ్రామంలో హరిజనవాడ ప్రాథమిక పాఠశాలలో ప్రహరీ గోడ లేక పందులు, కుక్కలు, పాములు బాగా తిరుగుతున్నాయి. చిన్నపిల్లలు, విద్యార్థిని విద్యార్థులకు చాలా ఇబ్బందికరంగా ఉంది. పిల్లలు స్కూల్ బిల్డింగ్ నుంచి ముంగట ఉన్న బాత్రూంకు వెళ్లాలన్నా కూడా ఈ పందులు ఇబ్బంది గురిచేస్తున్నాయి. కావున సోమవారం అడిషనల్ కలెక్టర్ విక్టర్కి సంగమేశ్వర్ గ్రామస్తులు కరికె మురళి, సడుగు లక్ష్మణ్, బీఎస్పీ పార్టీ జిల్లా అధ్యక్షులు మలోత్ హరిలాల్ నాయక్, జిల్లా ఉపాధ్యక్షుడు కొక్కొండ రాజేందర్, జిల్లా కోశాధికారి కడమంచి సిద్ధరాములు, కామారెడ్డి మండల అధ్యక్షుడు దుబ్బాక నవీన్ తదితరులు పాల్గొని అతి తొందరగా ప్రహరీ గోడ నిర్మించాలని వినతి పత్రం అందజేశారు.
ప్రజాప్రతినిధులు కాకుండా మన కలెక్టర్ సార్ గారి దృష్టికి తీసుకెళ్దామని ఒక ఉద్దేశం కొద్దీ ఈరోజు మన ప్రజాయందు ప్రజావాణి యందు మనము ఈ ప్రహరీ గోడ విషయంలో మన జ మన సబ్ కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇచ్చిన వెంటనే సార్ కూడా మన వెంటనే దానికి సాక్ష్యం చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇట్టి విషయంలో మన అన్నలు బీఎస్పీ నాయకులందరూ మాకు సపోర్ట్ సపోర్ట్ చేయడం జరిగింది. కాబట్టి దీనికి మేము అతి తొందరగా ఈ సమస్య క్లోజ్ అయితే వెంటనే పూర్తి అవుతుందని మేము కోరుతున్నాము. జై భీమ్.
ఈరోజు కలెక్టర్ కార్యాలయంలో జాయింట్ కలెక్టర్ అయినటువంటి విక్టర్ సార్కి మన సంగమేశ్వర్ నుంచి మురళి అన్న మరియు లక్ష్మణ్ వాళ్ళ యొక్క సమస్య ఏంటంటే, హరిజనవాడ సంగమేశ్వర హరిజనవాడలో ఉన్న స్కూలు చాలా రోజుల నుంచి, చాలా సంవత్సరాల నుంచి కూడా ప్రహరీ కూడా లేదు. అందుకు ప్రహరీ కూడా లేక అక్కడ పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు. అక్కడ పందులు, కుక్కలు, పాములు బాగా తిరుగుతున్నాయి. కావున అన్నగారు ఈరోజు కలెక్టర్ గారిని ఫిర్యాదు చేయడం జరిగింది. అందులో భాగంగా బీఎస్పీ పార్టీ నాయకులు కూడా మేము పాల్గొని జాయింట్ కలెక్టర్ వి- విక్టర్ గారికి మేము వినతి పత్రం అందించి అతి తొందరగా ప్రహరీ కూడా నిర్మించాలని కోరడం జరిగింది. జై భీమ్, జై భారత్.
జై భీమ్. భారత్.